ప్రేజలా దేవుని స్తోత్రం క్రీస్తు దేవుని మిట్లారా ఉదయ కాలమున ప్రభు పైన క్రీస్తు వారి పునరుద్ధాన మైకమలో మమ్మల్ని అందరినీ దేవుడు సమకూర్చేందుకే దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం ప్రభుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు అరుణోదయ దర్శనము పొందుటకు పునరుద్ధాన మైకమలో పునరుద్ధాన సందేశం ఇవిటకు అనుదిన వాగ్దానం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని కదనాలు చెల్లిస్తూ దేవుని పరిశుభ్ర లేకుండా దేవుని వాక్యం చదువుకున్నాం రోహిళకి రాసిన భక్తి పత్రిక భక్తుల పౌరులు రోహిళకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై దేశాలు చదువుకున్నాం మన ప్రభు యేసుక్రీస్తు మృతుల నుంచి లేపిన వాణి ఎందు ఉంచిన మనకును ఎంతబడినని మన నిమిత్తము వ్రాయబెడును ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి మనము నీతిపంతులుగా తీర్చబడికై లేపబడినో మన అపరాధము నిమిత్తము అప్పగించబడి మనము నీతిపంతులుగా తీర్చబడటకు లేపబడిను దేవుని బిడ్లారా గమనించండి క్రీస్తు వారు మానము జయించి తిరిగి లేచని అని లేఖను మనం గమనిస్తే ఆయన పునరుద్ధానుడ ఒకటి కొన్ని కారణాలు ఉన్నాయి మొట్టమొదటి కారణం ఏంటంటే పునరుద్ధారణ ఒకటికు ఆయన దైవత్వమే లేక దివ్యత్వమే అని దేవుని బిడ్డాలకు జ్ఞాపకం చేసుకుందాం ఎందుకంటే మరణం ఆయన్ను బంధించడం అసాధ్యం గనుక ఆయన మరణమును జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్లాల జ్ఞాపకం చేసుకుందాం అంత మాత్రమే కాదు పునరుద్ధాన ఫలములలో ప్రథమ ఫలముగా ఆయన లేబడ్డాడు పునరుద్ధాన ఫలలో ప్రథమ ఫలముగా ఆయన లేవబడినట్లుగా భక్తులైన పౌలు గురిందరేసిన పత్రిక మొదటి పత్రిక పదహేన అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు తెలియజేస్తున్నాను నిజమే దేవుని బిడ్లారమనించండి ప్రభు నేసు క్రీస్తు వారు పునరుద్ధాన మహిమలో ఆయన తన కార్యాలు జరిగించిన నిమిత్తం అనేక నిదర్శనాలు ముందుగానే దేవుడు తెలియజేసినట్లుగా దేవుని బిడ్డాల జ్ఞాపకం చేసుకున్నాం ప్రభు అయిన వారు మానవుని జయించి తిరిగి లేచాడని చెప్పుటకు మొట్టమొదటి నిదర్శనం ఏంటంటే ఆయన శువుడిగా మగ్ని మరియు కనిపించాడు అంత మాత్రమే కాదు కొందరు స్త్రీలకు కనిపించాడు పేతుకు దర్శనమిచ్చాడు ఎమ్మాయి శిష్యులకు అగుపించాడు శిష్యులు కనిపించాడు మనం గమనిస్తే తోమాతో సహా శిష్యులందరికీ కూడా ఆయన కనిపించినట్లుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుంది ఇలాగా ప్రభు క్రీస్తు వారు మానవ జయించి తిరిగి లేచాడు అందుకనే ఒకసారి ఆయన ఐదు వందల మంది పైకి కనిపించినట్టు కూడా లేఖన ఆధారాలు మనకు ఉన్నాయి అంత మాత్రమే కాదు ఏ సహోదరుడైనా యాకోబుకు కనిపించి ఆయనను మార్చినట్లుగా దేవుని బిడారు జ్ఞాపం చేసుకుని ఇలాగా అనేక సాదృశ్యాలు యేసు వారు మానవ జయించి తిరిగి చెప్పుట గల కారణాలు అనేకాలు ఉన్నాయి కనుక దేవుని బిడ్లారా ఏదేమైనా ప్రభుయేసు క్రీస్తు వారు మానవు జయించి తిరిగి లేచాడు మానవీయతగా లేచాడు కాబట్టి ఆయన బంధించుట అసాధ్యం కనుక ఆయన మానవ జీవితగా లేచాడని దేవుని బిళ్ళాల జ్ఞాపకం చేసుకుందాం కనుక ఈ దర్శనాలన్నీ మన ఆయన కాళీ సమాధికి నిదర్శనాలు ఆయన కాళీ సమాధి చూసినప్పుడు ఆయన ఉన్నాడు అని అనేకులు నమ్మునట్లుగా చెరవబడిన సమాధి సాక్ష్యమిస్తున్నట్లుగా దేవుని బిళ్ళాల జ్ఞాపకం చేసుకుందాం ఎందుకంటే ఆయన సమాధిలో లేడు సాక్ష్యమిస్తుంది రండి రండి నా దగ్గర ప్రభు లేడు నా మేము తెరవబోయినట్టు సమాధి సాక్ష్యం ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకుని ఇలాగా ప్రభు క్రీస్తు వారు మానవ జయించి లేచినట్లుగా దేవుని బిడ్లార జ్ఞాపకం చేసుకుందాం అంత మాత్రమే కాదు గమనించండి దావీదు నిబంధన నెరవేరినట్లుగా ఆయన పునరుద్ధానం జరిగింది దావీదు నిబంధన నెరవేరినట్లుగా ఆయన పునరుద్ధానం జరిగినట్లుగా దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండు నుంచి పదహారు వరకు గమనిస్తే ఆ విషయాలు అక్కడ మనం గమనించగలం కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై నుంచి ముప్పై ఏడు చూస్తే అక్కడ దావీదు యొక్క నిబంధన ప్రవచనాలు నెరవేరినాయి అందుకే ప్రభుయేసు క్రీస్తు వారు మాండము జైని తిరిగి లేచాడని దేవుని బిడ్డార జ్ఞాపకం చేసుకుందాం అలాగే నిత్య జీవమును ప్రసాదించుటకే ఆయన మానవ నుండి లేచాడు నిత్య జీవము వ్యవహార స్వార్థ అధ్యాయం పది నుంచి పదకొండు మనం గమనిస్తే తర్వాత నిత్య జీవం ఇచ్చుటకే నిజముగా దేవుడు మనకు నిత్య ఇచ్చుటకే ఆయన మరణము జయించి తిరిగి లేచాడని దేవుని బిళ్ళ జ్ఞాపకం చేసుకుందాం తర్వాత ప్రాముఖ్యమైన విషయం పునరుద్ధానమునకు ప్రాప్తి స్థానం ఉన్నటకు తిరిగి లేచాడు పునరుద్ధానంకు ప్రాప్తి స్థానం అంటే ప్రజలందరికీ మరణము మరి తన యొక్క ఆధిపత్యములో ఉండదు ప్రభువే దాన్ని జయించాడని తెలుసుకున్నట్లుగా ఆయన మరణ ప్రాప్తి ఉన్నటకు తిరిగి లేచినట్లుగా మతే సార్త ఇరవై మంది పద్దెనిమిదిలో మనం చూస్తున్నాం నిజమే దేవుని బిడ్డలకు గమనించండి ఆయన మరణము జయించి తిరిగి లేచాడు తర్వాత సంగమునకు శిరస్సుగా ఉండటకే ఆయన లేచాడు ఏపీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నుంచి మనం చూడగలం సంగమునకు శిరస్సుగా ఉండటకే ఆయన మరణము జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్లాల జ్ఞాపకం చేసుకుందాం ఇక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే విశ్వాసులమైన మనం నీతిమంతులుగా తీర్చుబడటకే ఆయన మరణించి తిరిగి లేచాడు చూశారా మనం నీతి మంతులుగా తీర్చబడాలని ఆయన బిడ్డలుగా కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండాలని దేవుడు తన యొక్క మహాకృపను బట్టి ఆయన మానమును జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకుందాం ఇలాగా ప్రభు నేసు క్రీస్తు వారు మనందరి కోసం ఆయన మానవుని జయించి తిరిగి లేచినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం అందుకనే ఆదివారము తెల్లవారునప్పుడు ఆయన మానవుని జయించి తిరిగి లేచాడు ఆదివారం ప్రభు పునర్భ్రలైన కారణాన ఈ గొప్ప మార్పు మనకు వచ్చినట్టుగా దేవుని బిల్లార జ్ఞాపం చేసుకున్నాం అందుకనే ప్రభు యేసుక్రీస్తు వారు మాణవి జయించి తిరిగి లేచాడు యేసుక్రీస్తు లోకానికి ఒక గొప్ప ధన్యత ఏంటంటే నిన్ను నన్ను లేపుటకైనా మొన్న కంటే ముందుగానే ఆయన మానవ జయించి తిరిగి లేచాడన్న విషయాన్ని జ్ఞాపం చేసుకుని ఆయన సన్నిధి ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి కరుణించి కాపాడి ఆదరించి బాలపరచునిగా